మ్యామ్, మీరు I think ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం వచ్చి బీఆర్ఎస్ పార్టీ పెట్టి దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ పైన అయిపోతుంది. సో మీరు పా- పార్టీలో అంటే లీడింగ్లో ఉన్నప్పుడు కూడా మీరు తెలంగాణలో అంటే ఆ పార్టీలో ఉన్నారు. అప్పుడు మీరు ఈ పార్టీ ఆ పార్టీ అంటే బీఆర్ఎస్ నుంచి ఈ హోదా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. అంటే మనం ఇంత కష్టపడ్డాం, నాకు ఈ హోదా కావాలి, ఈ ఈ జాబ్ నేను కరెక్ట్గా చేయగలుగుతాను అని మీరు ఎక్స్పెక్ట్ చేసి మీకు రాకుండా మీరు కొంచెం లోపల ఫీల్ అయినది ఏమైనా ఉందా? అంటే ఏం ఎక్స్పెక్ట్ చేశారు? హానెస్ట్గా చెప్పాలి మ్యామ్.
హానెస్ట్గా చెప్తున్నా అంటే ఫస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ ఏమీ ఆశించలేదు, ఎందుకంటే అదంతా ఉద్యమం టైం. పద్నాలుగు సంవత్సరం ఫోర్టీన్ ఇయర్స్ ఏదైతే ఆ పీరియడ్ ఉన్నదో అది మేము ఆశించడానికి కూడా ఏం లేదు. ఏం ఆశిస్తాము అలా? ఎందుకంటే రాష్ట్రమే రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం వస్తే ఏమన్నా ఆశించవచ్చు, అప్పుడు ప్రభుత్వం వస్తుందని కాదు, అసలు రాష్ట్రం వస్తుందనే నమ్మకం లేదు మాకు. ఇది హానెస్ట్, ఎందుకంటే ఎవరికీ లేదు నమ్మకం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఉండదు. మనం పోరాటం చేయాలి అన్న ఉద్దేశంగా మేము చేసినాం. ఆ పద్నాలుగు సంవత్సరాలు నిస్వార్థంగా చేసినాం. అందులో భాగంగా గ్రేటరు గ్రేటర్లో పోస్ట్ చేసినాము, రాష్ట్ర నాయకురాలుగా చేసిన, మహిళా వింగ్లో జనరల్ సెక్రటరీ చేసిన, స్టేటు, అట్లా పార్టీ పోస్టులు చేసినాం. ఏది ఇచ్చినా కూడా దాన్ని మేము న్యాయంగా చేసినాం, ఇచ్చినా ఇవ్వకుండా పోరాటం చేసినాం. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేది ఇప్పుడు నువ్వు అనే దానికి వర్తిస్తుంది. ఎందుకంటే ఒక మొలక పెట్టినాము, చెట్టు పెద్దగా అయింది, కాయలు కాసినాయి, పండు పండింది, అలా కొంచెం టేస్ట్ చూడాలని ఉంటుంది, ఎవరికైనా హానెస్ట్ ఉంటుంది.
ఉంటుంది హానెస్ట్ అదే.
ఉన్నప్పుడు మాకు కూడా మాకు కూడా ఏదైనా ఇస్తే బాగుండనేది మేము కూడా అనుకున్నాం.
మీరు ఏం ఎక్స్పెక్ట్ చేశారు మ్యామ్?
ఎక్స్పెక్టేషన్ అనేది నేను ఏది చేయలేదు, ఎందుకంటే నేను చాలా రైతు సామాన్య కుటుంబం నుంచి వచ్చిన, నేను చదువుకున్నా, బట్ నేను కష్టపడి బాగా కష్టపడ్డా, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన. నా వెనక ఎవరు పొలిటికల్ లేరు, నాకు ఎవరు సపోర్ట్ లేదు, నా గాడ్ ఫాదర్ ఎవరు లేరు. అంటే మీరు ఇంత హానెస్ట్గా అడుగుతున్నారు అని చెప్తారు, నా గాడ్ ఫాదర్ కేసీఆర్ గారే. ఎవరికైనా ఎందుకంటే అందరూ గుర్తుండరు, రాష్ట్రం అంతా నాయకులు ఉంటారు, వేల మంది ఉంటారు, ఎవరు గుర్తుండరు. అయినా కూడా నా గాడ్ ఫాదర్ కేసీఆర్ గారే. అట్లనే అనుకొని ఏది ఇచ్చినా సరే అని అనుకున్న తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత కరెక్ట్ సంవత్సరానికి సార్ ఒకరోజు ఫోన్ చేసారు నాకు. చేసి బాగున్నావా సుశీల అంటే బాగున్నా బాబు బాగున్నా అంటే రేపు అన్నానికి రా, లంచ్కి రా అని చెప్పారు, భోజనానికి రా అని చెప్పారు. భోజనానికి రా అన్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ చేసి పిల్లల్ని తీసుకొని రా భోజనానికి అని చెప్పారు. ప్రగతి భవన్ అక్కడికి మేము భోజనానికి నా పిల్లలు నేను పోయిన సంవత్సరానికి అంటే ఎంత అదృష్టం అంటే ఎవరు కాదు. ఇప్పుడు ఎవరికైనా ఒక ఎమ్మెల్యే ఉండాలి, ఒక మంత్రి ఉండాలి, ఒక గాడ్ ఫాదర్ ఉండాలి. నాకు ఎవరు లేరు. నా కేసీఆర్ గారే గాడ్ ఫాదరు. అడుగు జాడల్లో నడిచిన, బాపు అడుగు జాడల్లో నడిచిన. పోయిన తర్వాత భోజనం చేసినాం, ఒక ఐదారు గంటలు కూర్చున్నా ఆ రోజు నేను. కూర్చున్న తర్వాత సరే ఆ రోజు కూడా నేను ఏం మాట్లాడలే, ఎందుకంటే ఆ సారున్న సంతోషంలో నేను ఏం చెప్పాలనుకున్నా ఏం మాట్లాడాలనుకున్నా కూడా ఏం మాట్లాడలే. సార్ చెప్పింది నేను విన్నా, భోజనం చేసినాం, వచ్చినాం. ఏదో ఏదో ఒకటి చేస్తారు పిలిచిండ్రు కదా, దృష్టిలో అయితే ఉన్నామని ఉన్నది. కాకపోతే నేను ఇది అని ఏది ఆలోచించలే. కరెక్ట్ మళ్ళీ సంవత్సరంన్నరకు అంటే ఫోర్టీన్లో వస్తే సెవెంటీన్ సెవెంటీన్లో మళ్ళీ ఫోన్ చేసారు. ఆ పోస్టు ఆల్రెడీ టీవీలో వస్తుంది కింద స్క్రోలింగ్, కాల్ చేసిండ్రు. చేసి రీజనల్ ఆర్గనైజర్ ఆర్ఓ హైదరాబాద్ ఇచ్చిండ్రు నీకు, చూసుకో ఆల్రెడీ స్కూలింగ్ వస్తుందని చెప్పిండ్రు. అంటే నేను ఎవరిని అడిగినా ఎవరు నాకు సారే ఇచ్చిండ్రు. అంటే ఎక్స్పెక్టేషన్ అనేది నేను ఏది ఏదో ఒకటైతే వస్తుంది, మొత్తం మీద ఏదో ఒకటైతే వస్తుంది.
హ్మ్.
ప్రభుత్వం వచ్చింది కదా, నా భాగం ఉన్నది కదా, ఇంకా నేను కష్టపడ్డా కదా, ఏదో ఒకటైతే ఖచ్చితంగా ఇస్తారు అని అన్న ఆ కల నిజమైంది. చిన్నదా పెద్దదా ఏంది అనేది లేదు, ఖచ్చితంగా ఒకటి నన్ను గుర్తించిండ్రు సంతోషం.
హ్మ్.
ఏంటన్నా చిన్నదా పెద్దదా ఏంది అని కాదు, నన్ను గుర్తించిండ్రు కదా, గుర్తించుకొని ఫోన్ చేసి నాకు ఇచ్చిండ్రంటే నన్ను గుర్తించిండ్రు అన్న సంతోషంలో టూ ఇయర్స్ చేసిన తర్వాత అనేది నేను నేను ఏదైనా కూడా ఎప్పుడైనా కేసీఆర్ గారికి వదిలేసిన, అధిష్టానానికి వదిలేసిన. ఇప్పుడు కేటీఆర్ గారు అయినా హరీష్ రావు గారు అయినా ఎవరికైనా మన బాధ ఏదైనా చూడు అన్న అని చెప్పుకుంటాం, ఏదైనా చూడు పాపు అని చెప్పుకుంటాం తప్ప నేను ఇది కరెక్ట్గా అడిగినా అది వాళ్ళు ఇయ్యలే అలా నేను అసంతృప్తితో ఉన్నా అనే విషయం ఇప్పటికి రాలేదు, రాదు కూడా.
హ్మ్.
వాళ్ళు ఏది ఇచ్చినా కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాను. ఇయ్యకున్నా కార్యకర్త ఉంటాను నా ప్రాణం.